ఓం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశానః అంటే సర్వాన్ని నియంత్రించువాడు, సర్వభూతాలను వాటి వాటి కార్యాలలో ప్రవర్తింపజేయువాడు. ప్రాణదః అంటే ప్రాణప్రదాత, పంచ ప్రాణాలను ఇచ్చి ప్రాణులను చేష్టింపజేయువాడు. ఈ పరమేశ్వరుడే లేకుంటే జీవుల ప్రాణాలను ఎవరు చైతన్యవంతం చేస్తారు? లేదా ప్రాణాలను కాలస్వరూపుడై ఖండించువాడు. ప్రాణః అంటే ప్రాణశక్తి స్వరూపుడు, శ్వాసక్రియను జరిపేవాడు, ప్రాణితి ఉశ్వాస నిశ్వాసలు జరిపేవాడు. క్షేత్రజ్ఞుడు అనబడే జీవాత్మ లేక పరమాత్మ. పరమాత్ముడు ప్రాణానికి ప్రాణమైనవాడు. ప్రతి వ్యక్తిలో ఉండే జీవశక్తికి పరమాత్ముడే ఆధారుడు. అందువల్ల విష్ణువును ముఖ్య ప్రాణ అని కూడా పిలుస్తారు. ఈ ప్రాణశక్తి వల్ల జీవుడు గాలి పీల్చుట, వదులుట లాంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాడు. జ్యేష్ఠ అంటే అందరికంటే పెద్దవాడు. ఆయన కంటే వయోవృద్ధులు ఎవరూ లేరు. అంటే దేశకాలాదులకు మునుపే అనాదిగా ఉన్నవాడు. శ్రేష్ఠ అంటే శ్రేష్ఠుడు, మిక్కిలిగా ప్రశంసింపదగినవాడు. నిశ్చయంగా ప్రాణశక్తి అన్నిటికంటే జ్యేష్ఠము శ్రేష్టము అని ఉపనిషత్తు కూడా చెబుతుంది. అందుచేత ఇది ముఖ్య ప్రాణముగా చెప్పబడింది. సర్వానికి కారణం తానే కాబట్టి జ్యేష్ఠుడు, అన్నింటిని మించినవాడు కాబట్టి శ్రేష్ఠుడు అని కూడా చెప్పవచ్చు. ప్రజాపతి అంటే జీవకోటికి అధిపతి, ఈశ్వరుడిగా సర్వ ప్రజలకు రక్షకుడై ఉన్నవాడు. హిరణ్యగర్భ అంటే బ్రహ్మాండమును గర్భమున కలవాడు. హిరణ్యగర్భ అనేది సృష్టికర్త అయిన బ్రహ్మకు నామంగా చెప్పబడుతుంది. ఆయన జీవనోత్పత్తికి కావలసిన తేజస్సును, హిరణ్యమును తనలో ఉంచుకొనుట వల్ల హిరణ్యగర్భుడని పిలువబడుతున్నాడు. అటువంటి బ్రహ్మకు విష్ణువు ఆత్మగా ఉన్నందువల్ల విష్ణువుకు మరొక నామం హిరణ్యగర్భుడని పేర్కొనబడింది. భూగర్భ అంటే ఎవని గర్భాన ఈ భూమి అంతా ప్రపంచమంతా ఉందో అట్టివాడు. మాధవ అంటే లక్ష్మీపతి. మా అనగా లక్ష్మి, ఆమెకు దవహ అంటే పతి లేదా ఈయన్ని మధువిద్య బ్రహ్మ విద్య ద్వారా తెలుసుకోవచ్చు కాబట్టి మాధవుడు అని కూడా అంటారు. మౌనం, మననం, ధ్యానం, యోగం వంటి వాటితో మాధవుణ్ణి తెలుసుకోవచ్చు.
మధుసూదన అంటే మధు అనే అసురుణ్ణి చంపినవాడు. పురుషోత్తముడు బ్రహ్మ ప్రార్థనను మన్నించి తన కర్ణ కమలం గులిమి నుండి పుట్టిన మధు అనే రాక్షసుణ్ణి సంవరించాడు. నాయన, ఆ సంవారం తరువాత దేవతలు, మానవులు, ఋషులు జనార్దుని మధుసూదనుడు అని కీర్తించారు.